హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో సేమియాతో చక్కెర పొంగలి తయారీ విధానం చూపిస్తానండి. ఎప్పుడు ఒకేలా కాకుండా, అంటే జనరల్గా బియ్యము, పెసరపప్పు, చక్కెరతోటి చక్కెర పొంగలి చేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా కొత్తగా ఒకసారి నేను చూపించే ఈ ప్రాసెస్లో మీరు చక్కెర పొంగలిని ట్రై చేయండి. సేమియాతోటి చాలా చాలా రుచిగా ఉంటుందండి. అలాగే చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియోని అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చక్కెర పొంగలి కోసము ముందుగా పెసరపప్పునైతే నానబెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక్క అరకప్పు పెసరపప్పు తీసుకున్నాను. తగినంత నీళ్లు వేసేసుకుని శుభ్రంగా కడిగి మరలా వాటర్ వేసేసుకొని పప్పులు మునిగేంత వరకు ఒక్క అరగంట పాటు నానబెట్టుకోండి. నేను ఇక్కడ ఆల్రెడీ నానబెట్టిన తర్వాత మీకు చూపించానండి. పెసరపప్పునైతే నీళ్ళన్నీ కూడా వంపేసి పప్పు వరకు ఇలాగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ జీడిపప్పులను అయితే ఫ్రై చేసుకోండి. ఈ జీడిపప్పు సగానికి పైగా బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొన్ని కిస్మిస్లు కూడా వేసుకోండి. వీటితో పాటు పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చండి. వీటిని వేయాలని లేదు, మీకు ఏవి అందుబాటులో ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని అయితే చక్కగా ఇలాగ నేతిలో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక చిన్న గిన్నెలోకి వేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నేతిలో మనము సేమియాను కూడా ఫ్రై చేసుకోవాలి. మీరు ఏ కప్పుతో తీసుకున్నారో పెసరపప్పు అదే కప్పుతోటి ఒక్క కప్పు వరకు సేమియా తీసుకోండి. సేమియాను కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా నిదానంగా ఒక 7-8 నిమిషాల పాటు అయితే చక్కగా ఫ్రై చేసుకోండి. అస్సలు మాడిపోకూడదండి. ఇలా చక్కగా ఫ్రై ఈ సేమియాను కూడా ఒక గిన్నెలోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇదే నేతిలో పెసరపప్పు నానబెట్టుకున్నాం కదండి, ఆ పెసరపప్పును కూడా ఫ్రై చేసుకోవచ్చు. మరి కొంచెం నెయ్యి వేసుకొని పెసరపప్పును కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. లేదు అంటే ఫ్రై చేసుకోకుండా కూడా టేస్ట్ బాగుంటుంది. తర్వాత అదే కడాయిలోకి మీరు ఏ కప్పుతో తీసుకున్నారు పెసరపప్పు లేదు సేమియా, సేమ్ అదే కప్పుతోటి 2 కప్పుల వరకు నీళ్లు వేసేసుకొని ఇలాగ వాటర్ తెరలే టైంలో నానబెట్టుకున్నాం కదండి, ఆ పెసరపప్పు మొత్తాన్ని కూడా వేసేసుకొని ఒకసారి గరిటెతోటి ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెసరపప్పుని బాగా ఉడికించుకోవాలి. కంప్లీట్గా పూర్తిగా ఉడికిపోకూడదండి, మనకి ఒక 70% వరకు ఉడికించుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఉడికించేసుకోవాలి. ఇలా పట్టుకుంటే మనకి కొంచెం లైట్గా పలుకు తగలాలి, కొంచెం సాఫ్ట్గా ఉన్నట్లుగా ఉండాలి. అలాగా ఒక 70% ఫ్రై అయి ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అందులోకే మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ సేమియా మొత్తాన్ని కూడా వేసేసుకోండి. సేమియాను కూడా చక్కగా ఉడికించుకోవాలి. మరి టూ సాఫ్ట్గా ఉడికించుకోకూడదండి రెండింటిని కూడా. చక్కగా అదే వాటర్లో ఈ సేమియా పెసరపప్పును ఉడికించుకోండి. ఇన్ కేస్ మీకు నీళ్లు కనుక సరిపోలేదు, ఇంకా ఉడకాల్సిన పార్ట్ ఉంది అనుకుంటే కనుక మరొక అరకప్పు వరకు అయితే నీళ్లు వేసుకొని ఇలాగ మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మీకు ఎప్పుడైతే ఈ విధంగా అడుగు పట్టేస్తూ ఉంటుందండి, వాటర్ మొత్తం కూడా ఎవాపరేట్ అయిపోతాయి కదా, చక్కగా ఉడికిపోయిందంటే మనకి అడుగు పట్టేస్తూ ఉంటుంది. సో అడుగు పట్టకుండా మీరు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఎప్పుడైతే సాఫ్ట్గా పెసరపప్పు ఈ సేమియా ఉడికినాయి అనుకుంటారో ఆ టైంలో మనము బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత ఇంకా ఉడకటం అనేది ఉండదండి. సో చక్కగా అవి రెండు కూడా కొంచెం సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోండి. అలాగని మనకి పొడి పొడిలాడుతూ ఉండాలి, మరీ మెత్తగా ఉడికించుకుంటే కనుక ముద్దయిపోతుంది ఈ చక్కెర పొంగల్ అనేది. సో పొడి పొడిగా అయ్యేంత వరకు మెత్తగా ఉడికించేసుకొని ఈ విధంగా బెల్లం తరుగు వేసుకోండి. బెల్లం అయితే ఒక కప్పు నుంచి కప్పు పావు వరకు బెల్లం పడుతుంది. మీరు తినే స్వీట్నెస్ని బట్టి అయితే ఈ విధంగా బెల్లం తరుగు వేసేసుకోండి. బెల్లం వేసుకున్న తర్వాత మరి కొంచెం లూజ్ అవుతుందండి. ఇలా ఉడికే టైంలోనే కొంచెం యాలకుల పొడి వేసుకోండి. అలాగే మరొక 2 టీ స్పూన్ల వరకు అయితే నెయ్యి కూడా వేసుకోండి. ఇలా నెయ్యి వేసేసుకున్న తర్వాత గరిటెతోటి కలుపుకుంటూ ఉండండి. అలాగే లాస్ట్లో కొంచెము మనకి sweet బ్యాలెన్స్ అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే ఉంటే కనుక పచ్చకర్పూరం ఉంటుంది కదండి, అది చాలా చాలా కొంచెం వేసుకోండి. మరి కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది, ఉంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. కంప్లీట్గా ఆప్షనేనండి. ఉంటే మనకి మంచి ఫ్లేవర్ ఉంటుంది దానికి, సో అందు గురించి వేసుకుంటాము. ఇలా మూత పెట్టేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఉడికించుకోండి. లాస్ట్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేయడానికి ఒక 2-3 నిమిషాల ముందు ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. మనకి ఫస్ట్ కొంచెం ఈ విధంగా లూజ్గానే ఉంటుందండి. ఇది కొంచెం చల్లారింది అనుకుంటే మనకి చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. నేను ఇక్కడ మీకు ఆల్రెడీ కంప్లీట్గా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి, మనకి చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇది మీకు 3-4 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందండి. ట్రై చేయండి ఈ చక్కెర పొంగలి సేమియాతోటి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతాను. Thanks for watching.